పరమ తండ్రి, నీకు వందనాలు. మరొకసారి ఈ ఉదయకాల సమయంలో నీ కృపను బట్టి నీ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు మాకిచ్చిన ఈ మంచి సమయమును బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి. మా ఆత్మీయ జీవితాల్ని సరిచేసి, స్థిరపరిచి, బలపరిచి, నీ సన్నిధిలో నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరిచి, నీ సన్నిధిలో మేము ఇంకా ఎలా బ్రతకాలో మాకు నేర్పించమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి శుభప్రదమైన నామమును బట్టి మీ అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడిచ్చిన ఈ సమయమును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక, ఆమేన్. ఈ సమయంలో దేవుని వాక్యములో నుండి ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు Abraham ను జ్ఞాపకం చేసుకుని లోతు కాపురమున్న పట్టణములను నాశనము చేసినప్పుడు ఆ నాశనము మధ్యన లోతు నశించకుండా అతన్ని తప్పించెను. ఈరోజు మనం చదువుకున్న వచనములో మనందరికీ బాగా తెలిసిన ఒక సందర్భము కనిపిస్తుంది. అదేంటంటే దేవుడు సొదొమ గొమొర్రా పట్టణాలని నాశనము చేసిన సందర్భం. ఆ పట్టణాల్ని, ఆ ప్రజలను ఎందుకు దేవుడు నాశనము చేశారు అనంటే, వారు చేసిన పాపము, వారు జరిగించిన ద్రో దోషక్రియలు, వారు బ్రతుకుతున్న ఆ విధానం అంతటినీ కూడా దేవుడు చూసినప్పుడు ఆయనకు చాలా కోపం కలిగింది. వారి క్రియలు అలా ఉన్నాయి. వారు అంత ఘోరముగా బ్రతుకుడు బ్రతుకుతూ ఉండడాన్ని బట్టి దేవుడు వారిపై తన ఉగ్రతని కుమ్మరించాడు. ఆ రెండు పట్టణాలని నాశనము చేశారు. ఆ ప్రజలందరూ కూడా నాశనం అయిపోయారు. అయితే ఆ ప్రజల్లో నుండి దేవుడు ఒక వ్యక్తి యొక్క కుటుంబాన్ని రక్షించాడు. వారు ఎవరు అనంటే మనందరికీ తెలుసు, లోతు యొక్క కుటుంబం. నిజానికి లోతు కుటుంబం అంతటిని కూడా దేవుడు రక్షించాలనుకున్నాడు. కానీ తన భార్య వెనక్కి తిరిగి చూడడాన్ని బట్టి ఆమె ఉప్పు స్తంభముగా మారిపోయింది. అయితే లోతు తన ఇద్దరు కుమార్తెలు కూడా రక్షింపబడ్డారు. అయితే ఇక్కడ వాక్యం చెప్తుంది, అసలు దేవుడు ఆ మైదానాన్ని లేదా ఆ సొదొమ గొమొర్రా పట్టణాల్ని నాశనము చేసినప్పుడు లోతును రక్షించడానికి గల కారణము ఏంటి అనంటే, అక్కడ వాక్యం చెప్తుంది, దేవుడు Abraham ను జ్ఞాపకం చేసుకుని లోతు కాపురమున్న పట్టణములను నాశనము చేసినప్పుడు ఆ నాశనము మధ్యన లోతు నశించకుండా అతన్ని తప్పించెను. అంటే లోతుని దేవుడు రక్షించడానికి, ఆ నాశనం నుండి తప్పించడానికి దేవుడు ఎవరిని జ్ఞాపకం చేసుకున్నారు అని అంటే Abraham ని జ్ఞాపకం చేసుకున్నారు. Abraham కోసం మన అందరికీ తెలుసు. Abraham విశ్వాసులకు తండ్రి, Abraham దేవుని యొక్క స్నేహితుడు, Abraham దేవుని పిలుపుకు లోబడి విధేయుడై విశ్వాసముతో తండ్రి ఇంటిని, తన సొంత జనాల్ని, లేకపోతే తన బంధువుల్ని అందరినీ కూడా విడిచి దేవుని యొక్క పిలుపుకు లోబడి వెళ్ళినవాడు. అయితే ఇటువంటి Abraham ని జ్ఞాపకం చేసుకుని దేవుడు లోతుని రక్షించాడు. చూడండి, Abraham కి దేవుని వాక్యములో ఎంతో గొప్ప ఘనత ఇచ్చినట్లుగా మనం చూస్తాం. అయితే ఇక్కడ మరొక విషయం కూడా మనకు కనిపిస్తుంది. అదేంటంటే Abraham ను జ్ఞాపకం చేసుకుని లోతుని దేవుడు రక్షించాడు. అంటే ఒక వ్యక్తిని దేవుడు రక్షించాలి అనుకున్నప్పుడు ఒక వ్యక్తిని జ్ఞాపకం చేసుకొని రక్షించాడంట. అంటే చూడండి, Abraham కి ఎంత గొప్ప ధన్యతని దేవుడిచ్చాడు. నిజమే, చాలాసార్లు మనం చదువుకుంటాం, Abraham కి దేవుడు అన్నిటినీ కూడా తెలియజేసేవాడు. నేను చేయబోయేదాన్ని నా స్నేహితుడికి దాచెదనా అని చెప్పి Abraham కి దేవుడు అన్నిటినీ కూడా తెలియజేసేవాడు. Abraham దేవుని యొక్క స్నేహితుడిగా పిలువబడ్డాడు. అయితే అటువంటి Abraham ను జ్ఞాపకం చేసుకొని దేవుడు లోతుని రక్షించాడంట. అంటే ఇక్కడ లోతు రక్షించబడ్డానికి, తప్పించబడ్డానికి కారణం లోతు కాదు. అలాగని అతడు తప్పు చేశాడని నేను చెప్పడం లేదు, కానీ లోతును రక్షించడానికి Abraham ను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. నిజమే, Abraham కున్న విధేయత, Abraham కున్న విశ్వాసం, Abraham కి దేవుని మీద ఉన్న ప్రేమ, Abraham లో ఉన్న ఆ యొక్క ఆత్మీయ జీవితాన్ని దేవుడు చూశాడు. అందుకనే Abraham ను జ్ఞాపకం చేసుకొని, Abraham చేసిన విజ్ఞాపన జ్ఞాపకం చేసుకొని లోతుని, తన కుటుంబాన్ని దేవుడు రక్షించడం జరిగింది. ఈరోజు మన భక్తి జీవితంలో, మన ఆత్మీయ జీవితంలో దేవుని దగ్గర మనము ఎటువంటి స్థానాన్ని సంపాదించుకోవాలి అని అంటే, దేవుడు ఎవరినైనా ఒక వ్యక్తిని నాశనము చేయాలి అనుకున్నప్పుడు, ఒక వ్యక్తిపై తన ఉగ్రతను కుమ్మరించాలి అనుకున్నప్పుడు, నిజంగా మనము జ్ఞాపకం రాగానే దేవునికున్న ఉగ్రత ఆ వ్యక్తి మీద నుండి తొలగిపోవాలి. మనల్ని బట్టి ఆ వ్యక్తిని దేవుడు క్షమించాలి. మనల్ని బట్టి దేవుడు వారిని నాశనము చేస్తాడు చేస్తానన్న మనసు కలిగిన వాడు కూడా తన మనసును మార్చుకోవాలి. అటువంటి స్థితికి మనము వెళ్ళాలి. నిజంగా ఇది చాలా గొప్ప అనుభవం. నిజంగా ఈ మాటని మీరు ఎలా అర్థం చేసుకున్నారో కానీ, Abraham ను జ్ఞాపకం చేసుకొని దేవుడు లోతును రక్షించాడంట. అంటే Abraham అనగానే దేవుని హృదయానికి చాలా నెమ్మది, లేకపోతే దేవుడు చాలా ఇష్టపడే వ్యక్తి, దేవుడు ఆ సంతోషించే వ్యక్తిగా Abraham ఉన్నాడు. అందుకని Abraham జ్ఞాపకం రాగానే లోతుని దేవుడు రక్షించాడు. కాబట్టి ఈరోజు మనం కూడా అటువంటి అనుభవాన్ని సంపాదించుకోవాలి. ఎలా అనంటే, నిజంగా ఎవరినైనా సరే దేవుడు ఆ నాశనము చేయాలి, వారి మీద తన ఉగ్రతను చూపించాలనుకున్నప్పుడు వారి విషయంలో మనం ప్రార్థన చేస్తే, వారి విషయంలో ప్రభువా వారిని క్షమించు అని మనం ప్రార్థన చేస్తే వారిని బట్టి కాదు, మనల్ని బట్టి దేవుడు వారిని రక్షించగలగాలి. ఆ స్థితికి మనం వెళ్ళాలి. నిజంగా బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులను మనం చూస్తాం. చూడండి, Abraham Abraham ను బట్టి లోతును దేవుడు రక్షించినట్లుగా, మోషే ప్రార్థన చేసినప్పుడు ఇశ్రాయేలు ప్రజల్ని నశించ నాశనము చేయకుండా దేవుడు కాపాడినట్లుగా, దావీదుని బట్టి తన సంతతి అందరినీ కూడా దేవుడు హెచ్చించినట్లుగా మనం చూస్తాం. అలాగే మన రక్షకుడైన యేసు ప్రభు వారిని బట్టి ఈరోజు మనలందరినీ కూడా దేవుడు క్షమించాడు, తన రాజ్య వారసులుగా చేసుకుంటున్నాడు. అంటే ఈ విధంగా మనం కూడా అటువంటి అనుభవంలోనికి వెళ్ళాలి. మనం ప్రార్థన చేసినా, మనం ఎవరి కోసమైనా దేవుడి దగ్గర జ్ఞాపకం చేస్తున్నా వారి కోసం వారి వారిని బట్టి కాదు కానీ మనల్ని బట్టి అయినా సరే దేవుడు వారిని దీవించాలి. మనల్ని బట్టి దేవుడు వారిని క్షమించాలి. మనల్ని బట్టి దేవుడు వారిని ఓర్చుకొని వారిని సహించి వారి జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించాలి. అటువంటి అనుభవాన్ని మనం సంపాదించుకోవాలి. నిజంగా ఈరోజు మన కోసమే మనం ఇంకా దేవుని దగ్గర పోరాడాల్సి వస్తుంది. కానీ అలా కాదు, కానీ మనం ఏ స్థాయికి వెళ్ళాలంటే గనక మనల్ని బట్టి దేవుడు ఎదుటివారిని కూడా క్షమించేలాగా అటువంటి అనుభవాన్ని మనం సంపాదించుకోవాలి. Abraham అలా బ్రతికాడు కాబట్టే Abraham ను జ్ఞాపకం చేసుకుని దేవుడు లోతును రక్షించాడు. ఈరోజు ఈ వాక్యమును బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే గనక మనము దేవుని దగ్గర మంచి సహవాసాన్ని కలిగి ఉండి Abraham వలె విధేయత చూపించి విశ్వాసాన్ని కలిగిన వారిగా, దేవునికి ఇష్టపూర్వకంగా మనం బ్రతికే వారిగా ఉంటే మనం ఎవరి కోసం ప్రార్థన చేసినా, మనం ఎవరిని దేవుడికి జ్ఞాపకం చేసినా వారిని దేవుడు క్షమిస్తాడు, వారిని దేవుడు రక్షిస్తాడు, వారి ఎడల దేవుడు తన కార్యాన్ని జరిగిస్తాడు. వారిని బట్టి కాదు, మనల్ని బట్టి ఆ కార్యాన్ని జరిగిస్తాడు. అటువంటి స్థితిని, అటువంటి అనుభవాన్ని దేవుని దగ్గర మనం సంపాదించుకోవాలి. అలాంటి కృపతో దేవుడు మనల్ని అందరినీ బలపరచును గాక. ఆమేన్. యేసు నామములో ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరి మీదకి Abraham ఆశీర్వాదాన్ని మేము విడుదల పరుస్తున్నాం. మీ ఉద్యోగములు, చేతి పనులు, వ్యాపారములన్నింటినీ దేవుడు ఆశీర్వాదకరముగా మార్చును గాక. మీలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ఆయన స్వస్థపరిచే ప్రభావాన్ని మీ మీదకి మేము విడుదల పరుస్తున్నాం. పరిపూర్ణమైన ఆరోగ్యము, స్వస్థత యేసు నామములో కలుగును గాక. ఈరోజు మీరు చేస్తున్న ప్రయాణాలు, మీ యొక్క పనులు, ఉద్యోగాలు అన్నిటిలో కూడా దేవుడు తన కాపుదలను అనుగ్రహించి నెమ్మది, సమాధానము, క్షేమము మీకు అనుగ్రహించును గాక. దేవుని కృప మనందరికీ తోడుగా ఉండి ఆయన ఆత్మ నడిపింపు చేత మనమందరం ఆయన రాకడ కొరకు సిద్ధపడుదుము గాక. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.